ప్రస్తుతం తోలుబొమ్మలకి ప్రాధాన్యత తగ్గుతోంది. ఈ కళ దాదాపు ఎక్కడ కనిపించని పరిస్థితి దాపురించింది. ఈ తరుణంలో విజయవాడ ఉత్సవంలో దీనికి ప్రాధాన్యత ఇచ్చారు. తోలుబొమ్మల ప్రదర్శన కూడా చేపట్టారు. దీనికి సంబంధించి కళాకారులు కూడా కొంతమంది ఉన్నారు. మనం వాళ్ళతో అడిగి అసలు ఈ తోలుబొమ్మల ప్రాధాన్యత ఎలా ఉంది, ఒకప్పుడు ఎలాంటి సినిమాలు ఇవన్నీ లేని సమయంలో ఎలాంటి ప్రాధాన్యత ఉండేది, ఇలాంటి విషయాలన్నీ కూడా తెలుసుకుందాం. సార్ చెప్పండి, అసలు ఈ తోలుబొమ్మల ఆట కోసం మీరు ఏం చెబుతారు? అదేవిధంగా ఒకప్పుడు ఎలాంటి ప్రాధాన్యత ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
సాయి నిలయ తోలుబొమ్మలాట బృందం కాకినాడ నుంచి వచ్చామండి. పూర్వకాలం తోలుబొమ్మలాట అత్యధికమైనటువంటి ప్రాభవం పొందింది. కాలానుగుణంగా చిత్రసీమ జగత్తుకు ఇది మరుగున పడిపోయింది. మరలా ఈ తోలుబొమ్మలాటని ప్రోత్సహించడం కోసం ప్రతి ఒక్కరూ కూడా పూనుకుంటున్నారు. ఆ భావనతోనే ఈ విజయవాడ ఉత్సవాలలో ఇక్కడకు మాకు తోలుబొమ్మలాట కథాగానం చేయించే అవకాశం కల్పించారు. ఈరోజు మేము విజయవాడకు సంబంధించిన కథ కిరాతార్జునీయం అనేటువంటి కథ చెప్పబోతున్నాం. మరి ఈ కళను పోషించవలసిన బాధ్యత అధికారుల మీద, పెద్దల మీద, అందరి మీద ఉంది. ఈ కళను పోషించి మాలాంటి కళాకారులను భుక్తి కల్పించవలసిందిగా కోరుకుంటూ జై శ్రీరామ్.
మీరు ప్రధానంగా తోలుబొమ్మల్లో ఏ ఏ విషయాల్ని ప్రదర్శిస్తారండి, ఏ అంశాలని?
రామాయణంలో 10 రాత్రులు చేస్తామండి. మహాభారతంలో ఒక 8 రాత్రులు చేస్తాం. భాగవత కథలు చెప్తాం, దుర్గాదేవి కథలు చెప్తాం, వినాయక విజయం కథలు చెప్తాం, సామాజిక కథలు, పంచతంత్ర కథలు అన్నీ చెప్తానండి.
మీరు అంటే వీళ్ళందరిలో చిన్న వయసు మీరే ఉన్నారు. అసలు ఈ తరంలో మీరు రిక్వెస్ట్ చేసేది ఏంటి? ఈ తోలుబొమ్మల ప్రాధాన్యతని జనాలకి ఏ విధంగా వివరిస్తున్నారు, వాళ్ళు ఎలాంటి ఆదరణ కావాలని కోరుకుంటున్నారు?
మాకైతే మేము చదువుకున్నా మాకు ఉద్యోగాలు గట్టా ఏమీ రావట్లేదండి. తర్వాత మా కళ అయితే మరుగున పడిపోయింది. మాకు పట్టించుకునేవాళ్ళు కూడా ఎవరు ఉండట్లేదు. అందుకని ప్రభుత్వానికి మా కథ గురించి అని చెప్పమని, ప్రోగ్రాలు ఇచ్చేలాగా చేయమని చెప్తున్నాను.
మీరు కూడా చెప్పండి, మహిళలుగా ఉండి మీరు ఈ కళ కోసం ఏమని చెప్తారు?
మేము ప్రతి ఊళ్ళో ప్రోగ్రామ్స్ ఇస్తున్నామండి.
ఇది తోలుబొమ్మలకు సంబంధించి కళాకారులు చెబుతున్న విషయాలు. తోలుబొమ్మలకి క్రమంగా ప్రాధాన్యత తగ్గుతున్నప్పటికీ ప్రభుత్వ ప్రోత్సాహం కానీ తోడైతే ఈ కళకి మళ్ళీ పూర్వ వైభవం వస్తుందని చెప్పేసి వాళ్ళు అభిప్రాయపడుతున్నారు. కెమెరామెన్ సోమేష్తో కనకారావు, ETV news, Vijayawada నుంచి.